మొక్కల పెంపకం ద్వారా స్వచ్ఛమైన గాలి అందుతుందని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం, పెంచడం అలవాటుగా మార్చుకోవాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పిలుపునిచ్చారు. అక్టోబర్ నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛమైన గాలి ఆరోగ్యవంతమైన జీవనం అంశంపై ర్యాలీ, అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. బీవీ రెడ్డి కాలనీలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాల్గొన్నారు. కాలుష్యాన్ని తగ్గించేలా ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలతో దీపావళి పండుగను సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు. అనంతరం పీవీకేఎన్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో mayor S Amuda, commissioner Narasimhaprasad, M H O Lokesh మొక్కలు నాటారు. అనంతరం చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, ఆరోగ్యకరమైన జీవన విధానంపై ప్రయాణికులకు అవగాహన కల్పించారు. ప్రయాణికులకు క్లాత్ బ్యాగ్లను పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఎక్కువగా ప్రజా రవాణా వ్యవస్థలను వినియోగించాలని, కాలుష్యకారకులైన ప్లాస్టిక్ ను వినియోగించవద్దని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రెండవ డిపో మేనేజర్ రూపశ్రీ, శానిటరీ ఇన్స్పెక్టర్లు, కళాశాల అధ్యాపకులు, వార్డు కార్యదర్శులు పాల్గొన్నారు.
నాయకులకి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే దీపావళి వస్తుందో ప్రతి ఒక్కరిలో కూడా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే దీపావళి అంటే కొద్దిగా భయం కూడా. క్రాకర్సు అన్నీ కూడా మందు పదార్థాలతో తయారయ్యే ఒక వస్తువులు, వాటిని జాగ్రత్తగా పిల్లలతో సేఫ్టీ తీసుకొని పొల్యూషన్ కూడా లేని చిత్తూరుగా, ఆంధ్ర రాష్ట్రంగా బాధ్యతగా ప్రజలంతా కూడా చిన్న చిన్న లైటనింగ్ పార్క్స్తో వచ్చే క్రాకర్స్నే వాడి పొల్యూషన్ లేని చిత్తూరుగా తీర్చిదిద్దే బాధ్యత మనందరిపైన కూడా ఉంది. క్లీన్ ఎయిర్, క్లీన్ పొల్యూటెడ్ టౌన్గా మన చిత్తూరు టౌన్ని ఉంచాల్సిందిగా చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని కోరుకుంటూ, జాగ్రత్తలు కూడా తీసుకొని సుఖ సంతోషాలతో ప్రజలంతా కూడా దీపావళిని జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.